హలో అండి అందరికీ. ఇది నిన్న తీసినటువంటి షార్ట్ వీడియో అండి. నిన్న సోమవారం మేము రంగాపురం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటానికి రంగాపురం బయలుదేరి వెళ్ళామండి. మేము, మా అమ్మ వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు, ఇంకా తెలిసిన మామయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిపి ఆటోలో బయలుదేరి వెళ్ళాము రంగాపురం. మేము వెళ్ళేసరికి అప్పుడే ఫస్ట్ బ్యాచ్ వ్రతం కంప్లీట్ అయిందండి. ఇక సెకండ్ బ్యాచ్లో కూర్చున్నాము మేము. చాలా జనమండి, అసలు ఖాళీ లేదు. ఇక రోజల్లా ఇక ఖాళీ ఉండదంట. ఇక మేము వెళ్ళేసరికి ఒక చోట ప్లేస్ ఉంటే సరే అని చెప్పి అక్కడ కూర్చొని ఉన్నాము. ఇక ఈ వ్రతానికి సంబంధించినవన్నీ దేవస్థానం వారే ఇస్తారండి. మనం పూలు, ఆవు పాలు తీసుకువెళ్తే సరిపోతుంది. వ్రతానికి వచ్చిన వాళ్ళందరూ ఇలాగ కూర్చొని ఉన్నారు. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చాలా మంది ఉన్నారండి. ఇక నేను కూర్చున్న వైపు వరకే వీడియో తీశాను. ఇక ఇక్కడ పాలను, ఆవు పాలు, పువ్వులు మనం తీసుకువెళ్తే సరిపోతుంది. మిగిలినవన్నీ వ్రతానికి సంబంధించినవన్నీ దేవస్థానం వారే ఇస్తారు. ఇక అక్కడ అంతా వ్రతం చేసుకున్నాము. వ్రతం అయిన తర్వాత ఆ దేవస్థానంలోనే ఇలాగా ఉసిరి చెట్టు ఉంటే ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకున్నాము. ఇక దీపాలు వెలిగించుకున్న తర్వాత దేవుడి దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్ ఎలవ్ లేదండి, అందుకని ఇంకా నేను వీడియో ఏమీ తీయలేదు. ఇక్కడ ఉసిరి దీపాలు 365 ఒత్తులు వెలిగించుకొని దర్శనం చేసేసుకున్నాం కదా. ఇక బయటకు వచ్చేసిన తర్వాత వచ్చిన భక్తులందరికీ ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఇక అల్పాహారం తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ మనకి ప్రసాదం ఇస్తారండి. ఇక ఆ ప్రసాదాన్ని ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, తెలిసిన వాళ్ళకి పంచుదామని చెప్పి ఇలాగ ప్యాకింగ్ చేసి అందరికీ ఇచ్చేసాం. అంతే ఫ్రెండ్స్, బాయ్.